Hi friends, welcome to Lavanya's lifestyle. ఈరోజు అంటే వినాయక చవితి రోజు గణపతి పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వినాయక చవితి రోజు ముందుగా మనం మన ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఇంటిలో ఈశాన్య మూలలో స్థలమును శుద్ధి చేసి అలికి బియ్యపు పిండితో ముగ్గులు పెట్టి దైవస్థాపన నిమిత్తమే ఒక పీటను వేయాలి. పీట మరీ ఎత్తుగా కానీ మరీ పల్లంగా కానీ ఉండకూడదు. పిదప ఆ పీటకు చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వరిపిండితో ముగ్గు వేయాలి. పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ముందుగా పసుపు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందామండి. పసుపును సుమారు అంగుళం సైజులో త్రికోణాకృతిలో ముద్దగా చేసి దానికి కుంకుమ పెట్టి పిదప ఒక పళ్ళెంలో కానీ కొత్త వస్త్రం మీద కానీ బియ్యం పోసి దానిపై ఒక తమలపాకు నుంచి అందు పసుపు గణపతిని ఉంచి దీపారాధన చేసి అగరత్తులు వెలిగించాలి. ముందుగా పసుపు గణపతికి లఘు పూజ చేసిన పిదప పసుపు గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మహాగణపతిని ఆవాహనం చేయాలి. మహాగణపతికి ఆవాహనం ఎలా చేయాలి అంటే మొట్టమొదటిగా మహాగణపతికి కుంకుమ బొట్టు పెట్టి ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తస్తు అని మహాగణపతిని తాకి నమస్కరించి పసుపు అక్షంతలు వేసి మహాగణపతిని ఆసనం ఏర్పరిచి ప్రాణప్రతిష్టాపన చేయాలి. దాని తర్వాత సంకల్పం చెప్పుకుని కలస పూజ చేయాలి. కలస పూజాం కరిష్యే అని కలస పూజ చేయాలి. కలసంలో నీరుని పూజా ద్రవ్యాలపై మహాగణపతిపై మనపై జల్లుకుంటూ ఈ మంత్రం చెప్పుకోవాలి. అపవిత్రో పవిత్రోవ సర్వావస్థాంగతోపివ యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి అని నీరుని మహాగణపతిపై అక్కడున్న పూజా ద్రవ్యాలపై జల్లుకుని విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అనగా 108 మంత్రాలు పత్రితో పూజిస్తూ గణపతి మంత్రాలు పత్రితో పూజిస్తూ వినాయకుని అష్టోత్తర శతనామావళి చదువుకున్న పిదప అధాంగ పూజ చేయాలి. అధాంగ పూజ చేసిన తర్వాత వినాయకునికి గంధ పుష్పాక్షతలతో మనం పూజించాలి. పూజించిన తర్వాత మహానైవేద్యం నివేదించాలి. మహానైవేద్యం అనగా వినాయకునికి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఉండ్రాళ్లను అంటే ఆవిరి కుడుములను అలాగే కొబ్బరి పూర్ణం కుడుములను నైవేద్యంగా పెట్టాలి. దాని తర్వాత వినాయకునికి తాంబూలం సమర్పించాలి. ఆ తరువాత వినాయకుని వ్రతకల్పం చదువుకోవాలి. అనగా విఘ్నేశ్వరుని కథా ప్రారంభం అని వినాయకోత్పత్తి, విఘ్నేశాధిపత్యం, ఋషిపత్నులకు నీలాపనిందులు కలుగుట, సమంత కోపాఖ్యానం ఈ కథలు చదువుకుని విఘ్నేశ్వరుని హారతులు ఇవ్వాలి. తరువాత వినాయకుని ఆశీర్వాదం తీసుకుంటున్నట్లుగా భావించి మనపై కథాక్షంతలు తప్పనిసరిగా చల్లుకోవాలి. ఆ రోజు అంటే వినాయక చవితి రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చవితి చంద్రుడిని చూడరాదు అని కథలో కూడా చెప్పబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Lavanya's Lifestyle. అలాగే మరిన్ని కోసం డివోషనల్ వీడియోస్ కోసం తప్పకుండా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్ని తప్పకుండా చెక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe. Thanks for watching.